హలో నమస్తే, నేను journalist ynr. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అయిపోతున్నారు, నెగిటివ్ ట్రోల్ అవుతున్నారు. ఎందుకంటే kuppam పర్యటనకి వెళ్ళారు ఆయన. kuppam పర్యటన సందర్భంగా అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. kuppam నియోజకవర్గంలో కూరగాయలు, పూలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. సో kuppam కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల బోర్డర్లో ఉండే ప్రాంతం. ఆ ప్రాంతంలో కూరగాయల సాగు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో అక్కడ కూరగాయల రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కూరగాయలను విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయించే ప్రయత్నం చేస్తాను అన్నారు. కుప్పంని ఇంటర్నేషనల్ కనెక్టివిటీ చేస్తాను, కుప్పంతో ఇంటర్నేషనల్ సమాజానికి ఒక కనెక్షన్ ఏర్పాటు చేస్తాను అని చెప్పారు. ఇక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను అనే విషయాన్ని చెప్పారు. కార్గో ద్వారా kuppam నుంచి కూరగాయల్ని విదేశాలకు వెళ్ళి అమ్ముకునే పరిస్థితి కల్పిస్తాను అని చెప్పారు. వినడానికి బాగుంది కానీ కామెడీగా అనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో kuppam మినహా ఎక్కడా కూరగాయలు పండించట్లేదా? విజయవాడ లాంటి చోట్ల నుంచి కూరగాయలను ఎక్స్పోర్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది కదా. కార్గోలో వేరే దేశాలకు తీసుకెళ్ళి అమ్మి లాభాలు సంపాదించే కూరగాయలు ఏం పండిస్తున్నారు అక్కడ? సో కార్గోలో అక్కడ పెట్టి కార్గో నుంచి అక్కడ నుంచి కూరగాయలని విదేశాలకు తరలించాలంటే అక్కడ దానికి కావాల్సిన ఏర్పాట్లు, దానికి కావాల్సిన ప్యాకింగు, ఏ స్థాయిలో ఎటువంటి క్వాలిటీ ప్రొడక్ట్ అక్కడ రావాల్సి ఉంది, వీటన్నిటిని చూడాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. రాష్ట్రంలో ఒక ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేస్తాను, రాష్ట్రంలో ఎక్కడో చోటు నుంచి కూరగాయలు బయటికి పంపించి ఏర్పాటు చేస్తానంటే బాగానే ఉంటుందేమో. కానీ kuppam నియోజకవర్గంలో కూరగాయలు ఇతర దేశాల్లో అమ్మే పరిస్థితి తీసుకొస్తాను అని చెప్పడంతో సోషల్ మీడియాలో ఆయన్ని తెగ ట్రోల్ చేస్తున్నారు. పైగా kuppam నియోజకవర్గం chandrababu naidu గారికి కొత్త నియోజకవర్గం కాదు, ఈరోజు వెళ్ళి కూర్చున్న నియోజకవర్గం కాదు. మూడు దశాబ్దాల రాజకీయ జీవితంలో కుప్పంతో కనెక్షన్ ఉంది ఆయనకి. మూడు దశాబ్దాలుగా కుప్పంతో కనెక్షన్ ఉన్న chandrababu naidu గారు ఇప్పుడు కుప్పానికి ఇంటర్నేషనల్ సొసైటీతో కనెక్షన్ ఇస్తాను అని చెప్పి చెప్పడం కొంత విత్తగా వింతగా అనిపించింది. chandrababu naidu గారు ఆ నియోజకవర్గంలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా సందర్భాల్లో గెలిచారు. మళ్ళీ గెలవడానికి సంబంధించి అనుమానం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. అటువంటి సందర్భంలో అక్కడ ఇలాంటి హామీలు ఎందుకు ఇవ్వాల్సిన అవసరం వచ్చిందనేది ఇప్పుడు చర్చ. దాంతోపాటు మరొక వ్యాలిడ్ స్టేట్మెంట్ ఏంటి అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన మదనపల్లి, చిత్తూరు జిల్లాకు సంబంధించిన మదనపల్లి ప్రాంతంలో టమాటా సాగు విపరీతంగా జరుగుతూ ఉంటుంది. టమాటా రైతులు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నోట్ చేసుకోవచ్చు, ప్రతి సంవత్సరం ఏదో ఒక సమయంలో కూరగాయలు తీసుకొచ్చి టన్నులకు టన్నులు కూరగాయలు రోడ్డు మీద పారబోసి నిరసన వ్యక్తం చేస్తూ ఉంటారు. పావలాకి పది పైసలకు కూడా కిలో టమాటా కొనేవాడు ఎవడు లేడు అని అక్కడ రోడ్ల మీద పారబోసి ధర్నాలు, ఆందోళనలు చేస్తూ ఉంటారు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు, చాలా పెద్ద ఎత్తున నష్టపోతూ ఉంటారు. అక్కడ రైతులు చాలా కాలంగా చేస్తున్న డిమాండ్ ఏంటి అంటే అక్కడ టమాటా ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టండి, టమాటాకు సంబంధించిన కనీసం కోల్డ్ స్టోరేజీలు పెట్టండి, ప్రాసెసింగ్ యూనిట్స్ పెడితే ప్రాసెసింగ్ యూనిట్స్కి సంబంధించిన వాళ్ళు టమాటా కొనుగోలు చేస్తారు సీజన్స్తో సంబంధం లేకుండా. ప్రాసెసింగ్ యూనిట్స్ కోసం నిత్యం టమాటా అవసరం ఉంటుంది కాబట్టి రేటు పడిపోవడం అనే సమస్య ఉండదు. దాంతోపాటు కోల్డ్ స్టోరేజ్లు అక్కడ ఏర్పాటు చేయండి. కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తే ధర వచ్చే వరకు కనీసం ఒక వారం రోజులు పది రోజులు అయినా టమాటాలు మేము అక్కడ స్టోర్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. దయచేసి ఆ రెండు అక్కడ ఏర్పాటు చేయండి అని చాలా కాలంగా చాలా సంవత్సరాలుగా రైతులు అక్కడ కోరుతూ ఉన్నారు. chandrababu naidu గారు నిజంగానే రైతులకు, కూరగాయల రైతులకు న్యాయం చేయాలనుకుంటే, మంచి చేయాలనుకుంటే తన సొంత జిల్లాకు సంబంధించిన మదనపల్లి ప్రాంతంలో ఎయిర్పోర్టు, ప్రాసెసింగ్ యూనిట్స్, కోల్డ్ స్టోరేజ్లో పెడితే బాగుంటుంది కదా. ఆ ఆలోచన అప్పుడు అక్కడ ఎక్కడా చేయకుండా ఇప్పుడు ఇక్కడ కూరగాయలు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకునే ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం ఖచ్చితంగా హాస్యాస్పదంగా కనిపిస్తుంది అనేది సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రెండ్. టీడీపీ అధినేత ఎందుకు ఏ సందర్భంలో ఆ వ్యాఖ్యలు చేశారో తెలియదు, కానీ అది నిజంగా అక్కడ రైతులు హర్షించేవా కాదనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ పండే రెగ్యులర్ ఈ కూరగాయలే, ఏ కూరగాయ కూడా యాభై రూపాయలు వంద రూపాయల కంటే ఎక్కువ కిలో ఉండే పరిస్థితి లేదు. ఎన్ని ఎన్ని కిలోలు ఎన్ని క్వింటాలు కార్గో ద్వారా తీసుకెళ్ళి, కార్గో నుంచి వేరే కంట్రీకి తీసుకెళ్ళి అక్కడ అమ్మి అంతకంటే ఎక్కువ లాభాలు తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. chandrababu naidu గారు చేసిన ఈ హామీ పైన సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి.